భారత మాజీ ప్రధాని పివి నరసింహారావుకి భారతరత్న ఇవ్వడం ఆనందదాయకమని బీజేపీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు అన్నారు. విశాఖ బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పివికి భారతరత్న ప్రకటిస్తే కాంగ్రెస్ పార్టీకి హర్షం ప్రకటించలేదని, రామ జన్మభూమికి ఆలయం ప్రారంభ వేడుకలను వ్యతిరేకించారని అన్నారు. ఏదేమైనా దేశం అంతా మరొకసారి మోదీ సర్కార్ వైపే చూస్తోందన్నారు. నాలుగు వందల నాలుగు సీట్లతో మళ్లీ అధికారంలోకి వస్తామని, మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా దేశాన్ని తీసుకుని వెళ్తారన్నారు. ఈ నెల పదిహేనున విశాఖకు ఇద్దరు కేంద్ర మంత్రులు విచ్చేస్తున్నారని, అదే రోజు వికలాంగులకు ఉచితంగా ఉపకరణాలు అందిస్తామన్నారు.
ఏమంటారు, ఎలా తీసుకుంటారు జనాలు?
అటువంటి అభివృద్ధి ఏ చాలా మంచి విషయం లేవనెత్తారు. ఈరోజు ఉదయం అందరినీ కూడా ఎనిమిది మందిని కేసు నుంచి తప్పించి చూసి చాలా సంతోషించాను. తప్పనిసరిగా వారు సుగుణాకర్ గారిని కూడా, ఎందుకంటే ఈ మధ్య రిపబ్లిక్ అనేక ప్రధాన అంశాలని తెలియజేయడం జరిగింది. మీడియా మిత్రుల నుంచి ఏమైనా
కర్మ యోజన, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన, చేతి వృత్తుల వారు ఎవరైనా సరే వారికి కేంద్ర ప్రభుత్వం ద్వారా
మా జిల్లా అధ్యక్షులు నిన్ననే ప్రతిపాదన చేశారు. కర్మ ఆ పథకం కింద ఎవరైతే ఆ భారతీయ జనతా పార్టీ చెప్పేది ఒకటే, మిగతా పార్టీ ఎక్స్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మంత్రి గారితో మాట్లాడటము, తర్వాత కొంత
విశాఖ అభివృద్ధికి కేంద్రం ఇప్పటికే బాటలు వేయటం జరుగుతోంది. సో ఖచ్చితంగా విశాఖ వాసులకి, ఉత్తరాంధ్ర ప్రజలకి ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పాలి. అలాగే ప్రధానమంత్రి మోదీ గారి ప్రభుత్వం అన్ని రంగాల్లో చేసేటువంటి అభివృద్ధిలో భాగంగా అన్ని ముఖ్యంగా మరి వెనుకబడిన వర్గాలకు, అలాగే ఆర్థికంగా పేద పేదవారికి, అలాగే సమాజంలో ప్రభుత్వ సహాయం కావలసినటువంటి అనేక వర్గాలకి అన్ని విధాలా చేయూతనిచ్చే క్రమంలో మరి దివ్యాంగులకు కూడా కేంద్ర ప్రభుత్వం మరి ఒక పథకాన్ని అమలు చేయటం జరుగుతోంది. గతంలో కంటే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వ హయాంలో దాన్ని కొన్ని రెట్లు అధికంగా అమలు చేస్తూ ఈరోజు మొన్న ఒక నా చొరవ మేరకు విశాఖపట్నంలో క్యాంపులు నిర్వహించడం జరిగింది. దివ్యాంగులని గుర్తించడానికి, వారికి ఉన్నటువంటి సమస్యని గుర్తించి దానికి ఎటువంటి ఉపకరణాల ద్వారా వారికి మరి వారి కొంత కొంత మేలు చేయగలుగుతామో అటువంటి గమ్ అటువంటి పరీక్షించేటువంటి కార్యక్రమాన్ని విశాఖలో రెండు నెలల క్రితం పదమూడు కేంద్రాల్లో నిర్వహించడం జరిగింది. అన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఏడు సెగ్మెంట్స్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా వేలాది సంఖ్యలో దానిలో దివ్యాంగులు పాల్గొనటం జరిగింది. వారిని ఆ ఆ రెండు నెలల క్రితం జరిపినటువంటి క్యాంపుల ద్వారా గుర్తించినటువంటి సమస్యలన్నింటినీ కూడా మరి అసెస్ చేసుకొని వారికి ఏ ఉపకరణాలు ఎవరికి ఇవ్వాలి అన్నటువంటి ఒక అసెస్మెంట్ చేసుకొని ఆ ఉపకరణాలన్నింటినీ కూడా విశాఖపట్నానికి తరలించడం జరిగింది. రేపు పదిహేనవ తేదీ అనగా గురువారం విశాఖపట్నంలో మరి పోర్ట్ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి గ్రౌండ్లో డిఎల్బి గ్రౌండ్లో సుమారు రెండున్నర కోట్ల రూపాయల విలువైనటువంటి ఉపకరణాలని కేంద్ర మంత్రి గారి చేతుల మీదుగా దాదాపుగా పదహారు వందల మంది దివ్యాంగులకి అందించడం జరుగుతోంది. ఇందులో మరి మోటరైజ్ ట్రైసైకిల్ సుమారు నలభై వేల విలువ చేసేటువంటి మోటరైజ్ ట్రైసైకిల్స్ కూడా సుమారు రెండు వందల ఎనభై రెండు మందికి ఇవ్వటం జరుగుతోంది. అదే ఎక్కువ అతి విలువైనటువంటి ఉపకరణం. ఈ విధంగా దాదాపుగా రెండు వేల ఎంతమందికి సుమారు రెండు వేలకు పైచిలుకు రెండు వేల తొమ్మిది వందల ఎనభై సుమారు మూడు వేల ఉపకరణాలని రెండున్నర కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వ ఖర్చుతో ఆల్రెడీ మ్యానుఫ్యాక్చర్ చేసి ఇక్కడికి పంపించడం జరిగింది. పదిహేనవ తేదీ వారందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతోంది. సో ఇటువంటి అద్భుత కార్యక్రమాన్ని నా చొరవతో కేంద్ర ప్రభుత్వం ఇక్కడ అమలు చేసినందుకు, సహకరించినందుకు స్థానిక అధికారులకి, ముందుకొచ్చినటువంటి దివ్యాంగులకి అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఈ డిస్ట్రిబ్యూషన్ క్యాంపులో వీరందరూ పెద్ద సంఖ్యలో వచ్చి పాల్గొనాలని చెప్పి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి సూచనలు కూడా తెలియ వారికి కూడా సమాచారం ఇవ్వటం జరుగుతోంది. అనేక ఉపకరణాలు దీనిలో సుమారుగా చెప్పినట్లుగా ఒక సుమారుగా కోటి పద్దెనిమిది లక్షలకు సంబంధించిన జస్ట్ ట్రైసైకిల్స్ ఇవ్వటం జరుగుతుంది, మోటరైజ్డ్ ట్రైసైకిల్స్. సో గత భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాల్ని విశాఖపట్నంలో అమలు చేసి ప్రతి ఒక్క దివ్యాంగులకు కూడా వారికి ఇటువంటి ఉపకరణాలు అందజేసేటువంటి కార్యాచరణ ముందుగానే మేము చేపడతాం. సాధారణంగా ఇది స్థానిక లోక్సభ సభ్యులు వారి చొరవతో చేసేటువంటి కార్యక్రమం. ఇక్కడ మన రాష్ట్రంలో పెద్ద ఎక్కువ ఎక్కువ చోట్ల ఇది జరగలేదు. కానీ కేంద్ర మంత్రిని నేను కోరిన సందర్భంలో ఇటువంటి స్కీమ్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయటం నిజంగా ఆనందం, నాకు ఆనందం ఇస్తోంది. అదే అదే రాష్ట్రీయ వయోశ్రీ యోజన అనే ఇంకో పథకం కూడా కేంద్ర ప్రభుత్వం నా చొరవ నా అభ్యర్థన మేరకు శాంక్షన్ చేయటం జరిగింది. రాష్ట్రీయ వయోశ్రీ యోజన అంటే అరవై ఏళ్ల పైబడిన వారికి వారికి ఎటువంటి సమస్యలున్నా వారికి కావలసినటువంటి ఉపకరణాలని ఇదే విధంగా దివ్యాంగులకు ఏ విధంగా ఇస్తోందో కేంద్ర ప్రభుత్వం అరవై ఏళ్ల పైబడిన ప్రతి ఒక్కరికి వారికి ఒక ఆధార్ కార్డు ఉంటే చాలు.